ప్రముఖ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ ఇండియా గోల్డ్ కాన్ఫరెన్స్ రెస్పాన్సిబుల్ జ్యువెలరీ హౌస్ అవార్డు గెలుచుకుంది బెంగళూరులోని హిల్టన్ మాన్యతా బిజినెస్ పార్క్ లో ఈ కార్యక్రమం గ్రాండ్కు జరిగింది ఇండియా ఆపరేషన్స్ మేనేజింగ్ డైరెక్టర్ ఓ అషర్ అవార్డును అందుకున్నారు ఇండియా గోల్డ్ పాలసీ సెంటర్ చైర్పర్సన్ డాక్టర్ సుందరవల్లి నారాయణస్వామి అవార్డును ప్రదానం చేశారు బంగారం వజ్రాభరణాలను అత్యున్నత ప్రమాణాలతో తయారు చేస్తున్నందుకు ఈ అవార్డు దక్కింది కార్యక్రమానికి మలబార్ గోల్డ్ ఎల్ఎల్సీ బిజినెస్ డెవలప్మెంట్ హెడ్ సీతారామన్ వరదరాజన్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బులియన్ హెడ్ దిలీప్ నారాయణన్ ఇతర యాజమాన్య ప్రతినిధులు హాజరయ్యారు